హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మేము న్యూ హౌస్ అయితే వెళ్తున్నాము. గృహప్రవేశం రోజు how video అండి. అయితే రెంటెడ్ హౌసేనండి. ఆ రోజు సిక్స్ ఫార్టీ ఫైవ్కి గృహప్రవేశం చేయాలన్నారు. దానికోసం అని చెప్పేసి ఆ రోజు ఫైవ్కి లేచి నేను, మా వారు, బాబు ముగ్గురం స్నానాలు చేసి అయితే రెడీ అయ్యాము. ఇక్కడ నేను స్టవ్నైతే పూజిస్తున్నాను. పూజించాక ఈ గిన్నెలోనే నేను పాలు పొంగిస్తున్నానండి. దానికోసమని పసుపు రాసి అలాగే బొట్లు అయితే పెడుతున్నాను. ఇంకా ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నాకైతే మేము కొత్త ఇంటికైతే వెళ్ళామండి. అయితే మేము సిక్స్ థర్టీకి అలా వెళ్ళాము. ఇంకా పావు గంట టైం ఉందని చెప్పేసి మేము బయటే నించొని ఉన్నామండి. మా బాబు అయితే లోపలికి వెళ్ళిపోయాడు. వాడే మొదట చేసాడు అనమాట గృహప్రవేశం. ఇక టైం అయిందని చెప్పేసి ఇంకా ఆయన బయట కొబ్బరికాయ అయితే కొట్టారు. నేనేమో పసుపు కుంకుమ వేసి దేవుడి పటం అయితే తీసుకొని వచ్చానండి. ఆ రోజు వెంకటేశ్వర స్వామి పటం తీసుకొని వెళ్ళాలన్నారు. ఇంకా ఆ పటం తీసుకొని అయితే మేము గృహప్రవేశం అయితే చేసాము. ఇంకా మా బాబుకి ఆకలేస్తుందని చెప్పేసి ఆయన ఇడ్లీ అయితే తీసుకొచ్చారు. వాడికైతే ఇడ్లీ తినిపిస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా ఇక్కడైతే పాలైతే పొంగిస్తున్నానండి. పాలు స్టవ్ మీద పెట్టేసి ఫోన్ అయితే చూస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు వంట ఏమీ చేయలేదండి. సుబ్బయ్య గారు హోటల్ నుంచి పార్సల్ అయితే తెచ్చుకున్నాము. అదే రెండు పూటలకైతే సరిపోయింది. ఆ రోజే ఇంకా సామాన్ షిఫ్టింగు, ఇంకా ఇంటర్నెట్టు, ఎలక్ట్రిసిటీ వర్క్ మొత్తం అయితే ఒకే రోజు చేసేసుకున్నామండి. ఆ రోజైతే ఆయన వర్క్ హోమ్ చేశారు. ఇంక ఇంటి దగ్గరే ఉండి వర్క్ చేసుకుంటా ఈ పనులు అయితే చూసుకున్నారు. ఇంకా గ్యాస్ స్టవ్ అంతా బాగుందా లేదా అని చెప్పేసి ఆయన అయితే ఒకసారి చెక్ చేసుకొని అయితే వెళ్ళారు.
ఇంకా ఆ రోజు హోటల్లోనే తెచ్చుకున్నాము. వంట అయితే ఏం చేయలేదు, ఇంకా సామాన్లు అవి సర్దలేదు కదా అని చెప్పేసి ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంకా ఆ రోజు రెండు పూటలకి ఆ ఫుడ్ సరిపోయింది. ఇంకా ఇక్కడైతే పాలు పొంగిస్తూ ఉన్నాము. హై ఫ్లేమ్లోనే పెట్టానండి. పాలైతే బాగా పొంగాయి అన్నమాట. మూడు సార్లు పొంగించాలంటారు కదా, మూడు సార్లు పొంగిచ్చేసాను. ఫస్ట్ సారి అయితే ఇంకా స్టవ్ అది పూర్తిగా ఆగిపోయింది. ఇక మళ్ళీ వెలిగించేసి మిగతా రెండు సార్లు కూడా పొంగిచ్చేసాను. ఇక అది బాగుంది కదా స్టేటస్ పెడదామని చెప్పేసి ఫోన్ తీసుకొని అయితే ఫొటోస్ ఇంకా వీడియో అయితే రికార్డ్ అయితే చేస్తూ ఉన్నాను స్టేటస్ కోసమని. ఈ విధంగా అయితే కొత్త ఇంట్లోకి అయితే మేము వచ్చాము. ముందున్న ఇల్లు కంటే ఇల్లు చాలా బాగుంటుందండి. నాకైతే బాగా నచ్చింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you.